అందరికీ నమస్కారం అండి. మనం ముఖ్యంగా ఇంటికి granite వాడేటప్పుడు, ముఖ్యంగా ఈ స్టెప్స్కి granite వాడేటప్పుడు ఏది వాడితే బాగుంటుందనేది ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. లపోత్ర వాడితే బాగుంటుందా, లేదంటే గ్రీను వాడితే బాగుంటుందా, ప్లెయిన్ గ్రీను వాడితే బాగుంటుందా, ఏది వాడితే బాగుంటుందా, లేదా మామూలుగా నార్మల్ వాడితే బాగుంటుందా, సపరేట్ కట్ పీసులు వాడితే బాగుంటుందా, లేదా టైల్స్ వాడితే బాగుంటుందా, ఏది వాడితే బాగుంటుందో చెప్పండి మీరు. ఇక్కడ వాడిండేది వచ్చి లపోత్ర వాడినారు. లపోత్ర వాడడం తప్పేం కాదు, లపోత్ర వాడితే బాగుంటుంది, కొద్దిగా సేఫ్టీ కూడా ఉంటుంది. ముఖ్యంగా సేఫ్టీ ఎక్కువ ఉంటుంది, దరక దరక ఉంటుంది కాబట్టి ఇది ముసలి వాళ్ళు, చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నా కూడా జారి పడే అవకాశాలు తక్కువ ఉంటుంది. మంచిదే కదా. ఇదంతా ఎందుకు చెప్తానో మాకు అనొచ్చు నువ్వు. రీసెంట్గా వీళ్ళ ఫ్రెండ్ వచ్చినాడంట, మొత్తం మాది వర్క్ అయిపోయింది, టైల్స్ వర్క్, granite work మొత్తం అంతా అయిపోయింది. రీసెంట్గా వీళ్ళ ఫ్రెండ్ వచ్చినాడు, వాళ్ళ ఫ్రెండ్కి 6 నెలలకే మొత్తం అంతా పాచి కట్టిపోయిందంట, అంటే గరక గరక అయిపోయిందంట, అంత మొత్తం క్లీన్ చేసేదానికి కూడా కాలేదంట, అంత ఘోరంగా అయిపోయింది మాది granite. ఇప్పుడు పగలగొట్టుకొని నేను ప్లెయిన్ వేయించుకోవాలనుకుంటున్నాను, లేదంటే సిమెంట్ అలికించుకోవాలనుకుంటున్నాను, దీని బదులు సిమెంట్ అలికించినా పర్లేదు అనుకుంటున్నాను అని చెప్పి మా ఇంటి సార్కి వచ్చి చెప్పినాడు. మా ఇంటి సార్ ఏమి ఇవి వేసేటప్పుడన్నా మీరైనా చెప్పచ్చు కదా అని చెప్పి granite వాళ్ళతో గొడవ పడుతున్నారు. granite వాళ్ళకి దీనికి ఏమైనా సంబంధం ఉంటుందో చెప్పండి. అస్సలు ఏం సంబంధం ఉండదు. మనం వేయించుకునేటప్పుడు మనకి ఇష్టం వచ్చినది మనం వేయించుకోవాలా. నీ ఫ్రెండ్ చెప్పినాడు, నీ పక్కింటి వాళ్ళు చెప్పినాడు, నేను చెప్పినాను, granite వాళ్ళు చెప్పినాడు కాదు ముఖ్యం. నీకు ఏది నచ్చిందో అది నువ్వు వేయించుకోవాలా, నీకు నచ్చింది నువ్వు వేయించుకోవాలా. మెయింటెనెన్స్ అంటావా, నువ్వు మెయింటెనెన్స్ చేయించుకుంటావు కాబట్టి ఇట్లాంటివి వేయించుకున్నావు. వాళ్ళు మెయింటెనెన్స్ చేసుకోలేరు కాబట్టి ఇట్లాంటివి వేయించుకోలేకపోయినారు, సారీ ఇట్లాంటివి వేయించుకున్నారు, ఇట్లాంటివి వేయించుకోకూడదని నీకు చెప్తున్నారు. వాళ్ళు చెప్పినది అబద్ధమో నిజమెంతో కానీ వాళ్ళు చెప్పింది 100కి 100% రాంగు. మెయింటెనెన్స్ అనేది ఖచ్చితంగా ఇంటికి అవసరం. అది వారానికి ఒకసారి చేసుకుంటారు, నెలలో 3 సార్లు చేసుకుంటారు, రోజు చేసుకుంటారా, ఇంటికి మాత్రం మెయింటెనెన్స్ ఖచ్చితంగా అవసరం. మెయింటెనెన్స్ లేని ఇల్లు భూత్ బంగ్లా అంటారు చూసినారా, భూత్ బంగ్లా ఉన్నట్ల ఆ భూత్ బంగ్లా మాత్రం మీరు పెట్టుకోవద్దని సార్ అని నేను అన్నాను. ఎప్పుడే కానీ మీరు వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు అని చెప్పి విని మీరు మంచి వర్క్ చేయించుకున్నారు, మంచి granite తెప్పించుకున్నారు, వాళ్ళు చెప్పినారు వీళ్ళు చెప్పినారు అని చెప్పి నువ్వు ఇప్పుడు granite పగలు కొట్టుకోవాలా, మామూలు granite వేసుకున్నామంటే అది కాని పని సార్. ఇది ఎంత బాగుంది మీరు చెప్పండి, ఎంత నీట్గా వచ్చింది చెప్పండి. ఎంత నీట్గా వచ్చింది ఎవరైనా కానీ బాగలేదంటారా? చూడండి ఎంత బాగుంది చూడండి వర్క్. సో మీరు ఎప్పుడైనా ఇట్లా అనొద్దని, లపోత్ర granite బాగుంటుంది అని చెప్పాను నేను ఆ సార్కి. మళ్ళీ మా ఫ్రెండ్ ఏమి ఇట్లా చెప్పినాడంటే, మీ ఫ్రెండ్ క్లీన్ చేసుకోలేకపోయినాడు, దాన్ని అసలు ఎన్ని ఏళ్ళు అవుతుందో క్లీన్ చేసుకోక, లేకుంటే తెచ్చినప్పుడు నుండి క్లీన్ చేసుకోలేదు. అసలు ఆయన చెప్పింది నువ్వు వినడం అసలు అంత రాంగ్ సార్. ఇది కనీసం ఇంటిని ఖచ్చితంగా మీరు మెయింటెనెన్స్ చేసుకుంటేనే ఇల్లు అంటారు. దాన్ని మెయింటెనెన్స్ చేసుకోకుండా వదిలేస్తే దాన్ని ఏమంటారు, పందులు దొడ్డి అంటారు అని చెప్పాను నేను సార్కి. ఆ మాటకి నువ్వు చెప్పింది కరెక్ట్ లేదు తమ్ముడు అని చెప్పి మళ్ళీ ఉన్నించుకున్నాడు granite. మళ్ళీ ఇంకోసారి చెప్తాను చూడండి, ఇంకోసారి కూడా అది ఇంకా పెద్ద కథ, దీనికంటే ఇంకా పెద్ద కథ. ఇంకో పని కూడా చూపిస్తాను మీకు. ఇంకో పనిలో ప్లెయిన్ వేసుకున్నారు వాళ్ళు. ప్లెయిన్ వేసుకుంటే ప్లెయిన్ వేసుకోకూడదంట, ప్లెయిన్ వేసుకోవద్దండి, ప్లెయిన్ వేసుకుంటే ఏం బాగుంటుంది, లపోత్ర granite వేసుకోమని చెప్పి లపోత్ర granite వేసుకోవాలి మీరు, లపోత్ర granite వేసుకుంటే బాగుంటుందని చెప్పి అక్కడ షాప్ వాళ్ళు చెప్తున్నారంట. ఎక్కడ granite షాప్ వాళ్ళు చెప్తున్నారంట. ఆ granite వర్క్ చేసే వాళ్ళు కూడా లపోత్ర granite వేసుకుంటేనే బాగా, వేరే granite వేసుకుంటే అస్సలు బాగలేదని చెప్పినారంట. చూడండి విరుద్ధం. ఈడేమో లపోత్ర granite వేసుకోవద్దారు అని చెప్పి ఇక్కడ ఉండే వాళ్ళంతా లపోత్ర granite వేసుకున్నారు, దీన్ని పగలగొట్టేసి దీన్ని గారు కడుతుంది, పాచి కడుతుంది, దీని లైఫ్ టైం అసలు ఉండదు, అసలు దీన్ని వేసుకోవద్దు, దీన్ని పగలగొట్టు అని చెప్పి ఏడు చెప్పినారు. ఇంకోసారి మాత్రం లపోత్ర granite వేసుకోమని చెప్తున్నారు. వీళ్ళు పగలగొట్టమని చెప్తున్నారు, వాళ్ళు వేసుకోమని చెప్తున్నారు. లపోత్ర granite వేసుకుంటేనే బాగుంటుంది, మీరు ఈ granite అస్సలు వేసుకోవద్దండి అని వాళ్ళు చెప్తున్నారు. ఈ రెండిట్లో ఏది కరెక్ట్ మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనేమంటానంటే ఈ రెండిట్లో ఎవరికి ఏం నచ్చింది, నీకు నచ్చింది టైల్స్ పీస్ వేసినా పర్లేదు, చిన్న రకరకాల పీసులు వేసుకున్నా పర్లేదు, ఎవరికి ఇంటి ఓనర్కి నచ్చినట్లు ఉండాలి. వాళ్ళకి ఎవరికి నచ్చుతుంది, నీకు ఎవరికి నచ్చుతుందని నేను చెప్పను. granite అయినా పీసులు పీసులు ఉండేది వేసుకున్నది బెటర్. అంటే నీకు నచ్చాలి, అది యాది వేసుకున్నా కూడా నీకు నచ్చాల, అది గుర్తుపెట్టుకో నువ్వు. వాళ్ళు వీళ్ళు చెప్పినారనే అసలు ఆ మాటలే వినకూడదు మనం, ఎప్పుడే కానీ వినకూడదు. మన ఇంటికి మనకు నచ్చింది వేసుకోవాలి, మనం ఇండ్లు మనకి నచ్చినట్లుగా డిజైన్ చేసుకొని మన ఇండ్లు మనకు తగ్గట్టుగానే ఉండాలి. వాళ్ళు ఎవరో చెప్పినారు వీళ్ళు ఎవరో చెప్పినారు అని చెప్పి నువ్వు 5 ఎకరాలు ఇండ్లు కట్టించుకోలేవు కదా, నీకున్న స్థలంలోనే ఇండ్లు కట్టించుకుంటావు, నువ్వు అట్లే చేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్తాను ఈ granite బాగాలేదు సార్ మార్చుకోవాలి సార్ అని చెప్తాను. నేను 100 చెప్తాను, నువ్వు వింటావా? నువ్వు అప్పుల పాలు అయిపోయేదానికి ఇవన్నీ నేను చెప్తాను కాబట్టి నువ్వు అస్సలు ఇన్నే వినకూడదు ఈ మాట. లపోత్ర వేసుకుంటే బాగుంటుంది అంటున్నాడు ఆయన. ఇప్పుడు ఈయనేమో లపోత్ర granite వేసినదేమో పగలగొట్టాలంటున్నాడు ఈయన, ఈ ఇంటి ఓనరు. ఆ ఇంటి ఓనర్ ఏమో ఆ ఇంటి ఓనర్కి లపోత్ర granite వేయాలని చెప్పి వాళ్ళు వర్కర్లు అక్కడ షాప్ వాళ్ళు చెప్తున్నారంట. ఈ రెండిట్లో ఏది కరెక్టో చెప్పండి. ఎవరికి నచ్చింది వాళ్ళు వేయించుకుంటే సరిపోతుంది. granite వాళ్ళకి అవసరం లేదు, టైల్స్ వాళ్ళకి అవసరం లేదు, పక్కింటి వాళ్ళకి అవసరం లేదు. ఇది వేసుకో నువ్వు అదే వేసుకో అని చెప్పేదానికి అసలు హక్కే లేదు. వాళ్ళు చెప్పినట్లు అస్సలు మీరు వినొద్దండి. ఇది నేను చెప్పింది కరెక్ట్ కదా, ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. మన ఇంటికి మనకి నచ్చినట్లు మనం వేయించుకోవాలి. టైల్స్ వర్క్ అయినా సరే, అలాగే granite work అయినా సరే, ఇంటీరియర్ వుడ్ వర్క్ అయినా సరే, పెయింట్ వర్క్ అయినా సరే, ఏదైనా సరే పక్కోళ్ళ మీద ఆధారపడి మీరు వర్క్ చేయించుకోవద్దండి. పక్కోళ్ళ మీద ఆధారపడి మీరు వర్క్ చేయించుకున్నారు అనుకో, ఆ ఇండ్లు వర్కే కాదు, మీరు ఇంట్లో ఉన్న మనశ్శాంతి ఉండదు. మీకు నచ్చినట్లు మీరు చేయించుకుంటే ఇల్లు బాగుంటుంది. అది గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా కానీ. వాళ్ళ కోసం వీళ్ళ కోసం కాదు కదా నువ్వు ఇల్లు కట్టించుకునేది, నీ కోసం నువ్వు ఇల్లు కట్టించుకునేది, మీ ఇంట్లో పిల్లల కోసం, మీరు ఉండేదానికోసం, నా కోసము లేదా పక్కింటి వాళ్ళ కోసము, ఆ granite షాప్ అయిపు కోసము, granite వాళ్ళ కోసం కాదు కదా. ఎప్పుడైనా అది గుర్తుపెట్టుకోండి. మనము నచ్చినట్లుగా ఇల్లు కట్టుకోవాలి. వాళ్ళు చెప్పినారు వీళ్ళు చెప్పినారు కాదు. లాస్ట్కి వాళ్ళు కూడా లపోత్ర granite వేసుకున్నారంట. ఎందుకంటే లపోత్ర granite జారదు, కిందికి పడరు అని చెప్పినట్టు. ప్రతి ఒక్కరు లపోత్ర లపోత్ర లపోత్ర, ఈ లపోత్ర granite వాడమని చెప్తారంట. ఈ వీళ్ళకి మాత్రం లపోత్ర granite వాడొద్దని వాళ్ళ ఫ్రెండ్ చెప్తున్నాడు. ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్ మెయింటెనెన్స్ చేసుకోలేకున్నాడు కాబట్టి ఫెయిల్ అయిపోయినాడు, మెయింటెనెన్స్లో ఫెయిల్ అయిపోయినాడు. వేసుకోవచ్చు లపోత్ర granite కూడా వేసుకోవచ్చు, ఎందుకు వేసుకోకూడదు? లపోత్ర granite వేసినా వేసుకోవచ్చు, మామూలు ప్లెయిన్ granite అయినా వేసుకోవచ్చు, టైల్స్ అయినా వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. మన బడ్జెట్ తగ్గట్టుగా మనం పోవాలి. వాళ్ళ కోసం వీళ్ళ కోసం కాదు కదా నువ్వు ఇల్లు కట్టించుకోవడం, నీ కోసం. అది గుర్తుపెట్టుకోండి మెయిన్ ఎప్పుడైనా కానీ. సో నన్ను అడిగితే మీరు లపోత్ర granite వేయించుకున్నా ఏం కాదు. లపోత్ర granite అంటే కొద్దిగా మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది. మెయింటెనెన్స్ ఎందుకు ఎక్కువ ఉంటుందంటే కొద్దిగా రఫ్ ఉంటుంది కాబట్టి. ఆ రఫ్ ఉండడం వల్ల నీకే మేలు కదా, మీ ఇంట్లో వాళ్ళకి లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది, జారు కిందికి పడరు, సేఫ్టీ ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా ఎక్కడ పడితే అక్కడ జారేది ఉండదు, వర్షం వచ్చినా కూడా కిందికి జారి పడే అవకాశాలు ఉండదు. వారంలో ఒకసారి కడుక్కోలేరా? కడుక్కోవచ్చు కదా. వారంలో ఒకసారి కడుక్కుంటే ఏం కాదు. మన సేఫ్టీ మనం చూసుకోవాలి ముఖ్యంగా, వాళ్ళ కోసం వీళ్ళ కోసం కాదు. మీరు ప్లెయిన్ granite వేయించుకున్నా కూడా మళ్ళీ 4 ఇంచులు గెర్రె కొట్టించుకోవాలి, గెర్రెలన్నీ కొట్టించుకోవాలా, 4 ఇంచులు రఫ్ అన్న మిషన్తో అనిపించుకోవాలా. మీరు ప్లెయిన్ అట్లే వేసినారు అనుకో, జారి కింద పడింది అనుకో, నడాలు కాళ్ళు చేతులు మొత్తం విరిగిపోతాయి. కాబట్టి మీకు నచ్చింది మీరు వేయించుకొని మీకు నచ్చిందని మీరు చేసుకోండి. నేను పక్కన కూడా చూపిస్తాను ప్లెయిన్ వేసినది వేరే సాట, మొత్తం గెర్రెలు కొట్టినారంతా. ఆ గెర్రెలు గెర్రెలు కొట్టినారు, మళ్ళీ 4 ఇంచులు రఫ్ అన్నారు అంతా. ఆ రఫ్ కూడా చూపిస్తాను నేను పక్కనేసి. ఎప్పుడైనా కానీ మీరు నచ్చింది వేసుకోండి, లపోత్ర అయినా వేసుకోండి, ప్లెయిన్ వేసుకోండి. ప్లెయిన్ వేసుకున్నా కూడా మీరు మళ్ళీ గెర్రెలు కొట్టుకోవాలా, లేదంటే 4 ఇంచులు మీరు రఫ్ కొట్టుకోవాలా. దాని బదులు లపోత్రనే వాడండి. సో ఈ వీడియోలో మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ నచ్చింటే ఖచ్చితంగా.